Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్ పార్ట్. ఒకటి చాలా క్లియర్ గా గుర్తుపెట్టుకోవాలి, సి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండడం వల్లనే మనకి abnormal uterine bleeding or this period irregularity అనేది వస్తుంది. ఇదే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని అగైన్ మీరు సింథటిక్ హార్మోన్స్ తీసుకోవడం వల్ల దాన్ని రెగ్యులరైజ్ చేయలేరు. That is what is happening in conventional form of treatment, అంటే అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అని కూడా అనొచ్చు. దీంట్లో ఎక్కువగా హార్మోనల్ ఆప్షన్స్ ఇస్తారు. చాలా మంది హార్మోనల్ టాబ్లెట్స్ వేసుకున్నాక లావ్ అయిపోవడం, కొంతమంది సన్నం అయిపోవడం, కొంతమంది కలర్ తగ్గిపోవడం, కొంతమంది పీరియడ్ మధ్యలో ఆపేస్తే అంటే పిల్స్ మధ్యలో ఆపేస్తే పీరియడ్ రావడం, మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అవ్వడము, సిస్ట్ సైజ్ కొంతమందిలో పెరగొచ్చు, కొంతమందిలో తగ్గొచ్చు. So there is no sort of cure for this A U B conventional form of treatment లో. అలా కాకుండా సర్జికల్ ఆప్షన్, సర్జికల్ ఆప్షన్స్ లో యూట్రైన్ లో కాటరైజేషన్స్ చేయడం కానీ, లేదు అని అంటే హిస్టరెక్టమీ అంటే కంప్లీట్ యూట్రస్ తీసేయడం కానీ, లాప్రోస్కోపిక్ టెక్నిక్స్ ద్వారా ఫైబ్రాయిడ్ ని రిమూవ్ చేసిన, ఇట్లాంటి ఏ కండిషన్ లోనైనా సరే ఏదైతే కాజ్ ఉందో, స్ట్రెస్ వల్ల హార్మోనల్ ప్రాబ్లం ఏదైతే స్టార్ట్ అవుతుందో ఆ హార్మోనల్ ప్రాబ్లం అట్లానే ఉంటుంది. దాని రియాక్షన్ ఏదైతే రియాక్షన్ ఆ యూట్రస్ మీద పడుతుందో దాన్ని మనం ఇక్కడ సర్జికల్ ఆప్షన్స్ లో తీసేస్తున్నాం. దానివల్ల తొందరగా యూట్రస్ ని రిమూవ్ చేసుకున్న వాళ్ళలో బోన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి, జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది, ఇమ్యూనిటీ పడిపోతుంది, చిన్న చిన్న వాటికి కూడా హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ అవుతాయి. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. అండ్ పెళ్లి కాలేని వాళ్ళలో సర్జికల్ ఆప్షన్స్ యూజువల్ గా ప్రిఫర్ చేయరు. So if you want to have a proper cure, అంటే మనకి ఇలాంటి బ్లీడింగ్ కండిషన్స్, ఇట్లాంటి కండిషన్స్ లో మంచి క్యూర్ అంటే you should prefer homeopathic form of treatment. ఎందుకు అనేది ఒకసారి చూద్దాం. ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం conventional form of treatment or allopathic form of treatment లో సైడ్ ఎఫెక్ట్స్, హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సెకండ్ థింగ్ హోలిస్టిక్. మీరు అలోపతిలో తీసుకుంటే యాక్నేకి ఒక డాక్టర్, మళ్ళీ ఒకవేళ బ్రెస్ట్ టెండర్నెస్ ఉంటే ఒక డాక్టర్, థైరాయిడ్ ఉంటే ఒక డాక్టర్, మళ్ళీ బ్లీడింగ్ ఉంటే గైనకాలజిస్ట్, అట్లా డిఫరెంట్ సెట్ ఆఫ్ డాక్టర్స్ మీరు కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. బట్ హోమియోపతిలో మీకున్న ప్రతి ప్రాబ్లం, యాక్ని అంటే హెయిర్ దగ్గర నుంచి టో వరకు ఉన్న ప్రతి ప్రాబ్లమ్ని కన్సిడరేషన్లోకి తీసుకొని ఇండివిజువల్గా హోలిస్టిక్గా మీకంటూ మీకు ఒక మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఏమేమి అవుతుంది, చాలా మంది హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ తీసుకోగానే ఫస్ట్ మా పీరియడ్ రెగ్యులర్ అయిపోవాలండి అని అనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, పీరియడ్ రెగ్యులర్ ఎప్పుడవుతుంది? ఫైబ్రాయిడ్ సైజ్ తగ్గినప్పుడు. ఫైబ్రాయిడ్ సైజ్ తగ్గాలి అని అంటే టైం పడుతుంది. బల్కీ యూట్రస్ ఉంది, ఎండోమెట్రియల్ థిక్నెస్ తగ్గాక మీకు పీరియడ్ అనేది రెగ్యులర్ అవుతుంది. సో పీరియడ్ రెగ్యులర్ అవుతుందా లేదా అనేది సెకండరీ గుర్తుపెట్టుకోండి. ప్రతి త్రీ మంత్స్కో ఫోర్ మంత్స్కో లేదంటే ప్రతి సిక్స్ మంత్స్కో మీరు స్కాన్ చేయించుకుంటున్నప్పుడు ఫైబ్రాయిడ్ సైజ్ తగ్గుతుంది, బల్కీ యూట్రస్ సైజ్ తగ్గుతుంది, సిమ్టమ్స్ బెటర్గా ఉన్నాయి, మీరు బెటర్గా ఫీల్ అవుతున్నారు అని అంటే it is going in the line of cure అని అర్థం.
It will take time, but the symptoms will be very manageable and also case కూడా సేఫ్ మెథడ్ లో ఎఫెక్టివ్ గా మనం హోమియోపతితో తగ్గించవచ్చు. మీరు కనుక వీడియో చూస్తున్నారు, మీరు ఏయుబి అంటే ప్రొలాంగ్డ్ కానీ, స్కాంటీ కానీ, ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉండడం కానీ, క్లాట్స్ ఉండడం కానీ ఇట్లాంటి వాటితో సఫర్ అవుతున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారంటే you should choose Fidicus Homeopathy. ఇక్కడ మనకి టూ కైండ్స్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఇన్ పర్సన్, అంటే మీరు దగ్గరలో ఉంటే ఫిడికస్ హోమియోపతి సెంటర్స్ కి please come and visit us in person. అలా కాకుండా దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్ లో audio consultation and video consultation ద్వారా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ వన్స్ కన్సల్టేషన్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఏమైనా ఉంటే మాతో షేర్ చేయొచ్చు. మాకు ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలి అంటే కూడా మిమ్మల్ని అడగడం జరుగుతుంది. వన్స్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆన్లైన్ పేషెంట్స్ కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది మెడిసిన్స్ అనేది కొరియర్ ద్వారా. ఇండియాలో ఉంటే three to four business days పట్టొచ్చు, యూఎస్ఏలో ఉంటే three to five business days and across the globe ఎక్కడున్నా four to eight business days time period పడుతుంది. మీరు కనుక వీడియో చూస్తూ మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ చేసి కానీ, వాట్సాప్ కానీ, లేదు అంటే మెసేజ్ చేసి మాతో కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే పీరియడ్ ఇర్రెగ్యులారిటీస్ తో కనుక సఫర్ అవుతుంటే, మీరు ఒక మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే you should opt for Fidicus Homeopathy. Fidicus హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలంటే here it stands for highest chance of health. Already ఉన్న మెన్స్ట్రల్ కేసెస్ కానీ, మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ కేసెస్ కానీ మనం డీల్ చేసిన వాటిలో మంచి సక్సెస్ రేట్ ఉంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్తో ప్రోగ్నోసిస్ ఏంటి అని డిస్కస్ చేయడం జరుగుతుంది. అండ్ పర్సనల్ కేర్, మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా కూడా అన్ని తొలగించి మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, మీరు మంచి క్యూర్ కోసం చూస్తూ ఉంటుంటే try Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.